అనగాని సత్యప్రసాద్ గారికి నా నమస్కారాలండి. నేను ఈ వీడియో ద్వారా నేను ఒక విషయం మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. ఏదైనా తప్పు ఉంటే దయచేసి క్షమించండి. ఏంటంటే నాకు మా తాత ముత్తాతల నుంచి ఒక 36 ఎకరాల భూమి ఉందండి. అడంగల్లో పాస్బుక్లు అన్నీ కూడా మా కుటుంబ సభ్యుల పేరే మా పేరే ఉన్నాయి. దీన్ని వైసీపీ నాయకులు మండలి చైర్మన్ మోషేన్ రాజు గారును, అలాగే జోగు రమేష్ సన్నజ శ్రీనివాసరెడ్డి వీళ్ళు నా భూమిని కబ్జా చేయడానికి ఎవరో అన్నోన్ పర్సన్తో రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ అన్నోన్ పర్సన్ మీద మేము కోర్టులో కూడా, జిల్లా కోర్టులో, మచిలీపట్నం జిల్లా కోర్టులో కూడా నెగ్గడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు మీ పిఏ నాగేశ్, మీ సిసి నాగేశ్వరరావు గారిని సంప్రదించి మరి అతనికి ఏమాత్రం డబ్బులు ఇచ్చారో తెలియదు. అతని ప్రోద్బలంతో ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంట్ పెట్టారు. డాక్యుమెంట్ మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలా పారదర్శకంగా రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. ఈ ఆటో మ్యూటేషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి అంటున్నారు. ఒకసారి మీరు ఒకసారి చూడండి, మీ నాగేశ్వరరావు గారు చేయించే డాక్యుమెంట్లో ఏ విధమైన పాస్బుక్లు ఉన్నాయి వాళ్ళకి, ఏ విధమైన డాక్యుమెంట్లు ఉన్నాయి వాళ్ళకి, ఏ విధమైన పన్ను రసీదులు ఉన్నాయి వాళ్ళకి ఒకసారి మీరు ఆలోచించండి. అడంగల్లో పట్టాదార పాస్బుక్లు 1B అన్నీ మా పేర్లు ఉండగా మా ప్రమేయం లేకుండా మేము సంతకాలు పెట్టకుండా ఈ అక్రమ రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళకి వెంటనే ఆటో మ్యూటేషన్ ద్వారా మేము సంతకాలు పెట్టకపోయినా సరే వెంటనే వాళ్ళకి 1B అడంగల పేర్లు వచ్చేలా చూస్తున్నారు. పారదర్శకత అంటే ఇదే సార్. వెంటనే దీనిపై ఎంక్వైరీ చేసి మీ సిసి నాగేశ్వరరావు గారిని విధులను తొలగించండి సార్. లేని పక్షంలో మన రాష్ట్ర ప్రభుత్వానికి కాకుండా మీకే చాలా పెద్ద చెడ్డ పేరు వచ్చేలాగా ఉంది. ఈ అక్రమ రిజిస్ట్రేషన్కి నాంది పలికింది మీ సిసి నాగేశ్వరరావు గారు. ఆయన డబ్బులు తీసుకుని ఎన్ని రకాల రిజిస్ట్రేషన్ చేస్తున్నారంటే అసలు ఏ విధమైన రిజిస్ట్రేషన్ కూడా చేయడానికి వెనకాడ్డతను. అడంగల్లో ఇప్పుడు ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే అడంగల్లో పేరు ఉండాలి, పట్టదార పాస్బుక్ ఉండాలి, 1Bలో మన పేరు ఉండాలి, పన్ను రసీదులు ఉండాలి. ఇవన్నీ ఉంటేనే పారదర్శకత రిజిస్ట్రేషన్ అంటారు సార్. మా పేరు అడంగల్లో ఉండగా ఎవడో రౌడీ షీటర్లతో ఈ వైసీపీ నాయకులతో కుమ్మక్కయ్యి రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు అది పారదర్శక రిజిస్ట్రేషన్ ఎలా అవుతుంది సార్? అర్ధరేతు ఒకవేళ జెన్యున్గా డాక్యుమెంట్ ఉంటే, పట్టబాలో రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు కదా సార్. అర్ధరేతు ఒంటి గంటగా ప్రాంతంలో రిజిస్ట్రేషన్ చేయడం ఏంటి సార్?
దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయించండి సార్. ఇదా దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయించండి సార్. అదా సార్ పారదర్శకత రిజిస్ట్రేషన్ అంటే? వ్యవస్థలో ఇటువంటి కరప్షన్ సబ్ రిజిస్టర్లను కానీ మీ రాజకీయ పలుకుబడి ఉపయోగించి, కేవలం మీ రాజకీయ పలుకుబడి ఉపయోగించి ఎవరైతే ఉన్నారో రెవెన్యూ మినిస్టర్ సీసీ గారు నాగేశ్వరరావు గారు, మీకు ముందే చెప్తున్నాను నేను, మీరు వేరే చోట ఉద్యోగం వెతుక్కోండి. మీరైతే అక్కడ పని చేయలేరు, అక్కడ పని చేయకూడదు. ఒక రెవెన్యూ మినిస్టర్ సీసీగా పనిచేయాలంటే దానికి నీతి న్యాయం ఉండాలి. మీలో అదేవి కనబట్టలేదు. డబ్బు మీ దగ్గర డబ్బు వస్తే చాలు నందిని పందిని చేసేది రకం మీరు. నేను మీపై అతి త్వరలో నేను క్రిమినల్ కేసు పెడతాను, హైకోర్టులో మీపై నేను రిట్టేస్తాను. మీరు చేసే అక్రమ రిజిస్ట్రేషన్లపై ఏ విధంగా ఈ రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు మీరు? వాళ్ళ దగ్గర ఏ పేపర్ చూశారు? వాళ్ళు ఏ డాక్యుమెంట్ చేసి ఏ డాక్యుమెంట్ లేకుండా ఈ స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారు అంబేద్కర్ గారు, డిఐజీ మాధవి గారు, జిల్లా రిజిస్టర్ గారు సురేష్ శ్రీనివాస్ గారు, అలాగే ఇక్కడ incharge sub registrar Veeravalli Suresh, junior assistant Basheera Banu, మీరందరూ కలిపి నాకు 30 కోట్ల ఆస్తిని, నాకు అన్ని హక్కులు గల పత్రాలు ఉన్న భూముల్ని, కోర్టు ఆర్డర్ ఉన్న భూముల్ని మీ ఇష్టానుసారం ఎవడో రౌడీ షీట్లకి వైఎస్ఆర్సీపీ నాయకులకు రాయం చేస్తూ ఉంటే చూస్తా ఊరుకోవడానికి నేను అసమర్థుని కాదు. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా తెలియపరచాలో ఆ విధంగా తెలియపరుస్తాను. దయచేసి ఈ అక్రమ రిజిస్ట్రేషన్ ఎంక్వైరీ చేసి ఈ అక్రమ రిజిస్ట్రేషన్కి సహకరిస్తున్న శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, సిసి నాగేశ్వరరావు గారిని విధుల నుంచి తొలగించండి. ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో జరుగుతున్న అక్రమ రిజిస్ట్రేషన్ నిలుపుదల చేయండి. లేని పక్షంలో ఒక బీసీ జిల్లా నాయకుడిగా, ఒక బీసీ బిడ్డగా నేను చెబుతున్నాను, శ్రీ అనగాని సత్యప్రసాద్ సీసీ గారు, మీపై నేను అతి త్వరలో ఒక యుద్ధం ప్రకటిస్తున్నాను. మీరు చేసే అక్రమాలపై, అక్రమ రిజిస్ట్రేషన్లపై మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు తెలిసే వరకు కూడా, డిప్యూటీ సీఎం గారు తెలిసే వరకు కూడా నేను ఈ ఫైట్ చేస్తూనే ఉంటాను. ఈ రిజిస్ట్రేషన్ మీరు ఎప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఈ అక్రమ రిజిస్ట్రేషన్ అంటే నిలుపుదల చేయండి. అలాగే ఐజీ అంబేద్కర్ గారు, మీకు కూడా మీరు వైఎస్ కేడర్లో ఉండి మనసాక్షి ఉండాలి సార్, మనసాక్షి ఉండాలి. ఒక రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు అన్ని పత్రాలు చూసి చేయాలి. మీ ఇష్టానుసారం రౌడీ షీటర్ల దగ్గర డబ్బులు తీసుకుని వైసీపీ నాయకులు మోషేన్ రాజు దగ్గర, మోషేన్ రాజు గారికి మీకు ఏదో అవినాభావ సంబంధం ఉన్నట్టుంది, ఒకటే కులం కదా. అంబేద్కర్ గారి ప్రభుత్వంతో మాధవి గారు, డిఐజీ మాధవి గారు, ఏంటి మీరు చేస్తుంది ఇంత క్రైమా? మీరు కనుక ఈ రిజిస్ట్రేషన్ ఆపకపోతే భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది సార్, మీరు ఆలోచించుకోండి. దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, శ్రీ నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం గారికి ఏ విధంగా మేము తెలియపరచాలో, ఎంత క్రైమ్ ఎలా చేస్తున్నారో, ఈ వైసీపీ నాయకులు ఈ ఆస్తి ఎలా దారాదత్తం చేస్తున్నారో అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అతి త్వరలో నేను తెలియపరుస్తాను. రిజిస్ట్రేషన్ అయిన తెల్లారి మాత్రం నా కుటుంబ సభ్యులతో వచ్చి మీ అందరి పేరు రాసి నేను ఆత్మహత్య చేసుకుంటాను. జై జగన్మాత, జై జన్మభూమి.